ఆరోగ్య డైట్లో ప్రతిరోజు పొద్దున్నే కిందకొస్తే ఇలా హడావుడి హడావుడిగా ఉంటుంది. ప్రతిరోజు ఇక్కడ తయారయ్యే ఫుడ్ హైదరాబాద్లో ఎంతో మందికి వెళ్తుంది. చాలా రోజుల తర్వాత మళ్ళీ ఈ రోజు మాకు పిజ్జా చేశారు. ఎగ్గు, ఆకుకూర, పన్నీర్ కర్రీ, వెజ్ సలాడు, బెండకాయ ఫ్రై అండ్ పిజ్జా. ఇది కొంచెం షేప్ మారిందనుకోండి. ఈయన డాక్టర్ అశోక్ గారు హైదరాబాద్లో అడిషనల్ డీసీపీగా వర్క్ చేస్తున్నారు. ఇంతకు ముందే ఈయన ఆరోగ్య డైట్ చేసి ఇరవై కేజీల వరకు తగ్గారు. మళ్ళీ చాలా కాలం తర్వాత కొంచెం లావ్ అయినట్టు అనిపిస్తే మళ్ళీ ఆరోగ్య డైట్ చేద్దామని చెప్పి ఇక్కడికి వచ్చి కిట్ తీసుకుని ఇంటికి వెళ్తున్నారు. మరి ఈ డైట్లో ఉన్నప్పుడు మీరు యాక్టివ్గానే ఉంటూ ఉంటారా?
చాలా యాక్టివ్ ఉంటాం మనం. అంటే జనాలకు అపియరెన్స్ ఎట్లా ఉంటుంది అంటే మనం ఏదో డల్లు కనబడేటట్టు అనిపిస్తుంది, బట్ ఎనర్జీ చాలా ఉంటుంది.
అంటే మేమంటే ఇక్కడ ఉండి డైట్ చేస్తున్నాం కాబట్టి మేము వేరే యాక్టివిటీస్ ఏమి ఉండట్లేదు.
మేము చాలా వర్క్ చేస్తామండి.
అందుకనే అడుగుతున్నాను, మీకు అంతవరకు ఎనర్జీ సరిపోతుందా?
I work eighteen and eight and nine to ten hours work చేస్తాం డైలీ. మేము ఫిజికల్ వర్క్ కూడా ఉంటుంది మాకు.
అవును అవును.
లైక్
సో మీకు అయినా సరే ఈ డైట్తో ఏం ఇబ్బంది రాలేదు?
ఏ చాలా హైగా ఉంటుంది యాక్చువల్లీ, గాలిలో తెలినట్టు ఉంటుంది.
ఓకే ఓకే ఓకే,
ఇప్పుడు మీకే తెలిసి ఉంటుంది ఆల్రెడీ.
నాకు తెలుస్తుంది.
ఆల్రెడీ సపోజ్ మీరు ప్రీవియస్ వెయిట్కి ఇప్పటికి చాలా మీ కాళ్ళల్లో ఆ ఈజీనెస్ వచ్చేస్తుంది, స్పీడ్ వచ్చేస్తుంది.
వచ్చింది ఆ స్పీడ్? వచ్చింది వచ్చింది. అది నాకు ట్వంటీ డేస్కి వచ్చిందండి ఈజీనెస్.
చాలా చాలా బాగుంటుంది అన్నమాట.
ఓకే,
చేయండి గట్టిగా, భయపడకండి, ఎవరేం చెప్పినా నమ్మకండి.
షూర్ అండి.
నేను దీన్ని రీసెర్చ్ ఓరియంటెడ్ స్టడీ చదివినా కాబట్టి I'm just following and I'm telling people also.
అర్థమైంది. Okay,
ఇది ఫాలో అవడం వలన నాకు మిగతా తెలియదు కానీ డయాబెటీస్ అయితే హండ్రెడ్ పర్సెంట్ పోతుంది. బట్ ఒకటి ఆ డయాబెటీస్ పోయిందని చెప్పి మళ్ళీ మనం అన్ని ఇష్టం వచ్చినట్టు తినేస్తే ఆటోమేటిక్ వస్తుంది.
మళ్ళీ వచ్చేస్తాను. ఇంకా సాయంత్రం ఏమైందో తెలియదు, అనుకోకుండా పది కిలోమీటర్లు నడిచేశాను. మనసేమో కామ్గా ప్రశాంతంగా ఉంది, శరీరం ఏమో అలసట లేకుండా ఉంది, వాతావరణం కూడా చల్లగా ఉండి ఎంత నడిచినా నడవాలనిపిస్తే ఒక మూడు గంటలు ఆగకుండా నడిచేశాను. మొత్తానికి పది కిలోమీటర్లు నడిచే స్టామినా నా బాడీకి వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. ఇంకా మర్నాడు అర కేజీ అయినా తగ్గుతాను అనుకుంటే నాలుగు వందల గ్రాములు పెరిగాను.
సార్, మధుకు ఎలా ఉంది?
నా యావరేజ్ బిఎంఆర్ వచ్చేసి మొన్న ఎయిటీన్ హండ్రెడ్ క్యాలరీస్ చూపించింది. అది కాకుండా నిన్న త్రీ ఫోర్ అవర్స్ వరకు నడిచాను. అవన్నీ ఒక ఎయిట్ హండ్రెడ్ క్యాలరీస్ వర్కౌట్స్ చేశానని అనిపించినా సరే ఇంచుమించుగా two thousand six hundred calories నిన్న ఖర్చు అయింది. నిన్న నేను తిన్నది ఒక థౌజండ్ క్యాలరీస్ ఉంది. సో అరౌండ్ ఇంకా సిక్స్టీన్ హండ్రెడ్ క్యాలరీస్ నేను నేను బర్న్ చేశాను. అదంతా చూపించలేదే, ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ పెంచిందే. సో నాకు తెలిసి దీనికి మూడు రీజన్స్ ఉండుండొచ్చు. ఒకటి, నిన్న బాడీని ఓవర్గా స్ట్రెస్ చేస్తాను కాబట్టి బాడీలో ఇన్ఫ్లమేషన్ ఎక్కువ పెరిగిపోయి వాటర్ స్టాగ్నేట్ అయిపోయి ఉంటుంది. సెకండ్, ఈరోజు బాగా చలిగా ఉంది, సో చలి వల్ల కూడా కొంచెం వాటర్ నిలబడిపోయి ఉంటుంది. మూడు, నేను వాటర్ ఇంటేక్ కూడా కొంచెం తక్కువే తీసుకున్నాను చలిగా ఉండటం వల్ల, అది కూడా ఎఫెక్ట్ చూపించి ఉండొచ్చు. సో ఈరోజు పొద్దున్నే స్నానం చేసి వెయిట్ చూసుకోవడం జరిగింది. స్నానం చేసి చూసుకుంటే కనుక మామూలు మీద ఇంకో హండ్రెడ్ టూ హండ్రెడ్ గ్రామ్స్ ఎక్కువ చూపిస్తూ ఉంటుంది. ఏదైనా సరే కష్టపడి థర్టీన్ కిలోమీటర్స్ వాక్ చేసినోడు ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ పెరుగుతాడని ఎవరైనా అనుకుంటాడా అండి?
అది అర్థం కావట్లేదు నాకు. ఎంత కష్టపడినప్పుడు ఇలాంటి రిజల్ట్స్ వస్తే కనుక చెయ్యాలనే మూడు, ఉత్సాహం రెండూ పోతాయి.